తూర్పుగోదావరి జిల్లా బొమ్మూరులోని Diet ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపాల్ వేధింపులు తాళలేక విద్యార్థులు ఆందోళనకు దిగారు. ప్రతి చిన్న విషయానికి ఫైన్లు వేస్తున్నారని, దేనికి బిల్లులు లేకుండా డబ్బులు దోచేస్తున్నారని ఆరోపిస్తున్నారు. సిమెంటు బస్తాలు, ఫ్యాన్లు డొనేషన్గా డిమాండ్ చేస్తున్నారని విమర్శిస్తున్నారు. టీచర్ ట్రైనింగ్ తీసుకుంటున్నా తమకు కళాశాలలో కనీసం వసతి సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
Rajahmundry బొమ్మూరులో ఉన్న Diet కళాశాలలోని ప్రిన్సిపాల్ వస్తే ఆ వేధింపులు తాళలేక విద్యార్థులందరూ కూడా ఆందోళన దిగడం జరిగింది. ఇక్కడ Diet కాలేజీలో చూసినట్లయితే విద్యార్థులందరూ కూడా తమ నిరసన వ్యక్తం చేయడం జరుగుతున్నది. అయితే ఈ ప్రిన్సిపాల్ ప్రతిరోజు కూడా వీళ్ళని వేధింపులకు గురి చేస్తుంది రకరకాలుగా. అంటే వీళ్ళు సర్టిఫికెట్లు ఇవ్వాలన్నా, లేకపోతే ఇక ప్రాక్టికల్స్లోనే ఏమైనా మార్కులు తగ్గించాలా, ఎక్కువ రకంగా చూడాలన్నా, లేకపోతే వివిధ రకాలుగా వేధింపులకు గురి చేయడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు ఏదైనా కొద్దిగా ఆలస్యం వచ్చినా, లేకపోతే ఒకరోజు సెలవు తీసుకున్నా కూడా వీళ్ళని వేధింపులకు గురి చేసి ఎక్కువ ఫైన్లు కూడా కట్టమని చెప్పడం జరుగుతుంది. ప్రిన్సిపాల్ ఏ రకంగా వేధింపులు గురి చేస్తుంది అనేది విద్యార్థులను అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఏ రకంగా చెప్తున్నారు మీకు?
అంటే సెలవులు అవి పెట్టుకున్న ఫైన్ అవి ఇవ్వడం. అండ్ నెక్స్ట్ మాకు ఇక్కడ క్లీనింగ్ వర్క్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుందండి. అంటే నార్మల్గా cleaning work okay, work experience అనేది ఉండాలి, బట్ ఎక్కువగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వాష్రూమ్ ఫెసిలిటీ అనేవి కూడా మనకు ఎక్కువ అంత ఉండదు. అండ్ నెక్స్ట్ వాటర్ ఫెసిలిటీ ఒకసారి హాస్టల్ అయితే ఉంటుంది కానీ సమ్ టైమ్స్ ఉండదు. బాగా ఎండ ఉన్నప్పుడు అది బాగా ఇబ్బంది అవుతుంది కదా, అదొకటి. అండ్ నెక్స్ట్ ఎక్కువ మాకు దూరం నుంచి వస్తాం మేము ఇక్కడికి, ఇది ఎక్కడో లోపలికి ఉంటుంది కాబట్టి. సో మేము వచ్చినప్పుడు కొంచెం లేట్ అయినా అసెంబ్లీకి కొంచెం లేట్ కమర్స్గా అలా ఉంటుంది. కానీ మిగతావన్నీ బాగానే ఉంటాయి.
అమ్మ, ఫైన్లకి ఏమన్నా బిల్లు ఇస్తున్నారా? రసీదు ఏమన్నా ఉంటుందా?
బిల్స్ అవి ఏమి ఇవ్వట్లేదు సార్. ఓన్లీ ఫైన్స్ కట్టండి అని అంటారు. కట్టించుకున్న తర్వాత క్లాస్‌లోకి అలౌ చేస్తారు సార్. లేకపోతే ఆ రోజు మొత్తం బయట నుంచోండి అలాంటివి చేస్తుంటారు సార్.
ఇంకా ప్రాక్టికల్స్ వాటికి సంబంధించి ఏ రకమైన ఇబ్బంది పెడుతున్నారు?
ప్రాక్టికల్స్ అంటే మేము రికార్డ్ వర్క్ అది చేయడం, అది లేట్ అయినా అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతున్నారు సార్.
ఇంకా ప్రిన్సిపల్ ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారు మిమ్మల్ని?
అంటే ఇదివరకు ప్రిన్సిపల్స్ ఉన్నప్పుడు ఏమి ఇంత ఇబ్బంది అది అనిపించలేదు సార్. ఇప్పుడు బయట నుంచి వచ్చేటప్పుడు కొంచెం లేట్ అవ్వచ్చు. ఆ లేట్ అయినప్పుడు కుదరదు, టైం టు టైం ఉండాలి అంటే ఒక్కొక్కసారి లేట్ అవ్వచ్చు సార్. దానికి రీజన్స్ చెప్తే మీరు కావాలని చెప్తున్నారు.
నాకు అవన్నీ చెప్పొద్దు, నాకు టైం అంటే
అవన్నీ చెప్పొద్దు నాకు, టైంకి రావాల్సిందే, కుదరదు అని అలా కొంచెం రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు సార్.
మరి రిసిప్ట్లు ఇవ్వకుండా ఏం చేస్తున్నారు? ఆవిడే తీసేసుకుంటున్నారు మొత్తం.
అసలు రిసిప్ట్ అనేది చూపించట్లేదు సార్. పర్ డేకి వచ్చి 500 ఫైన్ మీరు పే చేయాలి అనేసి అంటున్నారు సార్. మా ఇంట్లో పరిస్థితి ఇది అన్నా సరే తను అసలు ఒప్పుకోవట్లేదు సార్. ఎంత బ్రతిమలాడినా సరే మేడం ఇది మాకు సరిగా అవ్వట్లేదు మేడం, మేము పర్ డేకి సరే ఒక 100 రూపీస్ పే చేస్తామంటే లేదు మీరు ఖచ్చితంగా 500 రూపీస్ పే చేయాలి, లేదు అని అంటే ఇది కాలేజ్ రెగ్యులేషన్స్ అని చెప్తున్నారు. కానీ ఈవెన్ మాకు ఒక్క రిసిప్ట్ కూడా ఇవ్వట్లేదు సార్. అండ్ మాకు పే చేసినప్పుడు 4500 మేము పే చేసిన దాంట్లో ఆయగారికి అని చెప్పి 100 రూపీస్ అంటే ఫర్ హెడ్ 100 రూపీస్ అని అందులో మెన్షన్ చేసి ఉంటారు సార్. కానీ ఇక్కడ మాకు ఒక ఆయా లేరు. మాకు వాటర్ ప్రాబ్లం అయితే చాలా ఉంటుంది సార్. ఈ ఇయర్ సమ్మర్ ఎండలు ఎలా ఉన్నాయో మీకు బాగా తెలుసు అనుకుంటా. మాకు వాటర్ లేదని మేము ఎన్నిసార్లు మా మొరతనికి విన్నపించుకున్నా సరే, ఎన్నిసార్లు కంప్లైంట్ బాక్స్లో మేము రేస్ చేసినా సరే తను మాకు వాటర్ కూడా సరైన సమయంలో అందుబాటులో లేదు సార్.
అక్కడ మొక్కలు వచ్చేసి లీక్ అయిపోతున్నాయండి. ఇలా వర్షం పడుతుంటే లీక్ అయిపోతుంది. ఫుల్గా ఉక్కపోత వచ్చేస్తుంది మాకు. సరిగ్గా చైర్స్ కూడా లేవు. ప్లాస్టిక్ చైర్స్ ఇచ్చారు మాకు. కనీసం ఒక 60 చైర్స్ కూడా లేవు. మళ్ళీ పాత చైర్స్ తెచ్చుకోవాల్సి వస్తుంది. అవన్నీ ఏమో చెదలు పట్టేసి మళ్ళీ మేము తుడుచుకొని చాలా చాకరీ చేసుకోవాల్సి వస్తుందండి.
అండ్ రైట్.
అక్కడ చూస్తే స్నేక్స్ అవి వచ్చేస్తున్నాయి. ఇప్పుడే ఉడుము వచ్చిందంట క్లాస్ రూమ్లోకి, మా సార్ రూమ్లోకి. ఆ ఉడుమును కూడా మా క్లాస్మేట్స్ తరిమేశారు. ఇప్పుడు పాములు, పెద్ద పెద్ద పాములు అండి. హాస్టల్లో ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు నైట్ అయితే. ఒక వార్డెన్ కూడా లేదు హాస్టల్కి చూసుకుందామంటే. వాళ్ళు మా ఫ్యాకల్టీ ఉంటున్నారు, మా లెక్చరర్సే వార్డెన్ కిందగా. రోజు వాళ్ళు బిల్ కట్టించుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక వార్డెన్ లాంటిది పెట్టినా మనకి బాగుంటుంది, అది కూడా లేదు.
కనీస వసతులు ఈ కళాశాలలో కల్పించాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. కెమెరామెన్ వస్తో శ్రీనివాస్, NTV, Bommuru.